Hello guys, welcome to our another new vlog. ఈరోజైతే విపరీతమైన వర్షము ఈరోజు ఫుల్గా మధ్యాహ్నం నుంచి వచ్చింది. అంటే తెల్లారి నుంచి రాలేదు, మధ్యాహ్నం నుంచి విపరీతంగా వర్షం అయితే వచ్చింది. ఇక స్కూల్ కాడికి అయితే వెళ్ళాను, మా అబ్బాయిని అయితే తీసుకొని వచ్చేసాను. ఇక మా బాబు బ్యాగ్ అయితే చినిగిపోయింది ఇదంతా కూడా. ఇప్పుడు బ్యాగ్ అయితే నేను కుట్టించుకొని వస్తాను. ఇప్పటికి ఇది మూడో బ్యాగు సంవత్సరంలో, అర్ధ సంవత్సరం అయింది అంతే స్కూల్ వచ్చి. ఇది మూడో బ్యాగ్ అనమాట. మనం ఇప్పుడు బ్యాగ్ అయితే కుట్టించుకొని వస్తాను, వెళ్దాం పదండి.
ఎంత 5, 6, 5.
మొక్కజొన్నలు తీసుకోవడానికి వచ్చాము.
ఎందుకు నువ్వు సార్ అర్థం ఉంటావు? అట్లా కాదు, నేను టోకెన్ ఎంత పెట్టించినాను అరుస్తుందా? నీకు పెట్టించినా లేదమ్మా ఫోన్, ఎందుకు టోకెన్ అరుస్తుందా?
బాలా బాలకపోతే వచ్చే బా.
మీరు అడిగేంతట్లో పట్టి వేసుకోండి. మీకు నచ్చింది వేసుకోండి. నాకు అదే వేసుకోండి, ఇదే వేసుకోండి. పెట్టానమ్మా.
ఇక మొక్కజొన్నలు అయితే బాగాలేదు, స్వీట్ కార్న్ అని చెప్పాడు, కానీ స్వీట్ కార్న్ అయితే కాదంట. అందుకనేసి సమోసాలు తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడ సమోసాలు అయితే తీసుకుంటున్నాము. చూపిస్తాను. సమోసాలు అయితే తీసుకున్నాం. తర్వాత వాన పడింది కదా, వాన పడి కొంచెం చలిగా ఉంటే వేడివేడిగా బోండాలు కూడా తీసుకుందామని చెప్పేసి పిల్లల కోసం, పిల్లలు ఏమైనా తీసుకోరండి అని చెప్తే ఇక్కడ బోండాలు అంగడి ఉంటే సమోసాలు తీసుకుని, దాని కవర్లో ఉన్నాయి చూడండి సమోసాలు తీసుకుని బోండాల అంగడి కాడికి అయితే వచ్చినాము. మరి బోండాలు అయితే తీసుకున్నాము, బోండాలు వడలు తీసుకున్నాము. తీసుకొని ఇంకా ఇంటికైతే పోదాము, పిల్లలకైతే ఇద్దాము. ఇక ఇంటికైతే వచ్చేసినాము. ఇంటికి వచ్చి మా పిల్లలు యూనిఫామ్ కూడా చేంజ్ చేసిన ఇంతవరకు 3:30కు వచ్చినాడు మా వాడు, ఇంతవరకు చేంజ్ చేయలేదు యూనిఫాము. ఒక దాంట్లో వడలు బోండాలు, ఒక దాంట్లో సమోసాలు, ఒక దాంట్లో.
తీసుకొని వచ్చేసి పిల్లలకైతే ఇచ్చేసాను. ఇందులో సమోసాలు తీసుకొచ్చాము, 30 రూపాయలకేమో సమోసాలు తీసుకున్నాము. ఇక బోండాలు వడలు తీసుకున్నాము. ఇంకా పోయి తినిపోండి అని చెప్తే మా పిల్లలు అయితే ఇంట్లోకైతే వెళ్తూ ఉన్నారు. ఇక మ్యారేజ్ అయితే ఒకటి ఉంది, మ్యారేజ్కి వెళ్దామని చెప్పేసి బయలుదేరినాము.
మ్యారేజ్ అయితే ఉంది, మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము. ఇక గిఫ్ట్ తీసుకోవడానికి అయితే వచ్చాము షాప్లోకి.
బయలుదేరేసి ఇక గిఫ్ట్ తీసుకోవాలి కదా అని చెప్పేసి గిఫ్ట్ షాప్కి అయితే వచ్చాము.
షాప్లో అయితే ఉన్నాము. గిఫ్ట్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు
మన వెనకాల ఉందంతా కూడా గిఫ్ట్ షాపు. చూడండి ఎన్ని గిఫ్ట్స్ ఉన్నాయో, చాలా చాలా గిఫ్ట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకు నచ్చింది అయితే చూస్తూ ఉన్నాము, ఏం తీసుకుందామా అని చెప్పేసి చూస్తూ ఉంటే ఏదో ఒకటి చిన్నది స్మాల్ గిఫ్ట్ తీసుకెళ్దామని చెప్పేసి అన్నీ కూడా గిఫ్ట్స్ అన్నీ కూడా చూస్తూ ఉన్నాము. నచ్చింది ఏదో ఒకటి తీసుకొని తక్కువలోనే అనుకున్నాం, అంత బడ్జెట్లో ఏం వద్దులే, తక్కువలో ఏదైనా తీసుకుందామని చెప్పి అనుకున్నాము. సెలెక్ట్ చేస్తున్నాము. సెలెక్ట్ చేసేసి ఇంకా ఆయనకి ఇచ్చేస్తే ఆ బౌల్స్ ఉన్నాయి కదా, ఆ బౌల్స్ తీసుకుందాం అనుకున్నాము. కానీ మళ్ళీ నచ్చలేదు, మళ్ళీ వేరే ఏదో తీసుకుందామని చెప్పేసి నేను వీడియో తీసుకుంటా ఉంటే మా ఆవిడ తీసుకునేసి ఆయనకి షాప్ ఆయనకి అయితే ఇచ్చేసింది. షాప్ ఆయన అయితే మనకు గిఫ్ట్ అయితే ప్యాక్ చేస్తూ ఉన్నాడు. గిఫ్ట్ ప్యాక్ చేసేసి తర్వాత ఇంకా మనం బయలుదేరదాం అన్న లోపు ఇంకా చాలా చాలా గిఫ్ట్స్ ఉన్నాయి. ఎప్పుడు వెళ్ళినా కానీ గిఫ్ట్ షాప్కి వెళ్ళినప్పుడు గుర్తు రాదు, అంటే అంతకుముందు గుర్తుంటుంది, ఏదో ఒకటి తీసుకుందాం ఇంటికి, చాలా చాలా చిన్న గిఫ్ట్స్ ఉన్నాయి, ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవడానికి కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది కదా దాన్ని చూసినప్పుడు అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ ఈ గిఫ్ట్స్ ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు, పెళ్ళి ఉన్నప్పుడు, దేనికో దానికి వెళ్ళేటప్పుడు గిఫ్ట్ షాప్కి వచ్చినప్పుడు గుర్తొస్తుంది, మళ్ళీ గుర్తుండదు అనమాట. అదే మాట్లాడుకుంటున్నాం ఇక్కడ. గిఫ్ట్ అయితే ప్యాక్ చేస్తానే ఉన్నాడు ఆయన. ప్యాక్ చేసేస్తే మనం ఇప్పటికే లేట్ అయిపోయింది. 7:30కి వెళ్ళాల్సిన వాళ్ళము 8 అయిపోయింది ఇక్కడ టైము. ఇక మనం బయలుదేరదాం, ఒక వర్షం కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక మనం బయలుదేరేసి ఇక్కడ నుంచి మనం పెళ్ళికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ ఇంకో ఇన్సిడెంట్ జరిగింది, వెళ్తా వెళ్తా చెప్తాను నేను. ఆ దారిలో ఏమైందంటే బండిలో అంటే ఇక్కడ నుంచి ఇంకా బయలుదేరలేము, ఇప్పుడు బయలుదేరుతున్నాము. బయలుదేరేసిన తర్వాత ప్యాక్ అయితే అయిపోయింది. గిఫ్ట్ ప్యాక్ చేసి లేట్ అయిపోతూ ఉంది. ఇంకా ఆయన గిఫ్ట్ అయితే ఇంకా ప్యాకింగ్ అనేది పూర్తి అవ్వలేదు, అయిపోయింది, ఫైనల్ స్టేజ్లో ఉంది గిఫ్ట్ అనేది. ఇక గిఫ్ట్ తీసుకొని మనం బయలుదేరాలి ఇక్కడ నుంచి. ఇప్పటికే లేట్ అయింది, అందరూ కూడా వెళ్ళిపోయినారు మాతో పాటు వచ్చిన వాళ్ళు, మేము వెనకబడిపోయినాం అనమాట. ఇంకా ఫైనల్గా గిఫ్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇక మనం అయితే బయలుదేరదాం. డబ్బులు అయితే ఇచ్చేసి మనమైతే గిఫ్ట్ అయితే చేతికి ఇచ్చేసాడు. మరి పేరు రాయమని చెప్పాము, పేరు అనేది ఉండాలి కదా, ఎవరు ఇచ్చారనేదన్నా తెలియాలి కదా అని చెప్పేసి పేరు రాయమని చెప్పాము. పేరైతే రాస్తా ఉన్నాడు. నా పేరే చెప్పాను మహేష్ అని. పేరైతే రాసేసి గిఫ్ట్ అయితే ఇచ్చేసినాడు. ఇంక మనం బయలుదేరదాం.
ఇక ఇక్కడ నుంచి బయలుదేరినాము. బండిలో పెట్రోల్ ఉందో లేదో చూసుకోలేదు నేను. ఏమైందంటే, అంటే దగ్గరే, దూరం ఏం కాదు, కళ్యాణ మండపము దగ్గరే. చూసుకోకుండా ఇక్కడ నుంచి ఇంకా ఇప్పుడు బయలుదేరుతాం. డబ్బులు అయితే ఇచ్చేసాం ఆయనకి. డబ్బులు ఇచ్చేస్తే బయలుదేరేసినాము. పెట్రోల్ అయిపోయింది బండిలో, మధ్యలో పెట్రోల్ అయిపోయింది. మళ్ళీ కూడా పెట్రోల్ వేసుకుని ఎలాగోలో మండపంలోకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా రిసెప్షన్ అయితే మనకు స్టార్ట్ కాలేదు. ఇక రిసెప్షన్ స్టార్ట్ కాకపోవడంతో కింద సరే వాళ్ళు రిసీవ్ చేసుకుని, పెళ్లి వాళ్ళు రిసీవ్ చేసుకుని మీరు భోంచేపోండి, తర్వాత రిసెప్షన్ స్టార్ట్ అవుతుందన్నారు. సరే అని చెప్పేసి మేము ఇక తినడానికైతే వచ్చేసామన్నమాట. బఫే అయితే కాదు, మామూలు కూర్చునే మనకు పెడతా ఉన్నారు. ఇక్కడ అంతా మా వాళ్ళంతా, ఇక అంతా మా తెలిసిన వాళ్ళేనమాట. అంతా మేమంతా ఒక ఏరియాలో ఉండేవాళ్ళము. మా ఏరియా వాళ్ళంతా మేము ఫొటోస్ తీసుకుంటా ఉంటే, వీడియో తీసుకుంటా ఉంటే మమ్మల్ని కూడా తీయండి అన్న అని చెప్పేసి చెప్పినారు. అందుకనేసి తీశాను నేను. ఇక మొత్తానికైతే ఇంకా మాకు వేయలేదు ఇస్తరి తినడానికి. కూర్చొని ఉన్నాము. వీళ్ళంతా కూడా మా వాళ్ళే కూర్చొని ఉన్నామన్నమాట. చూడు చూడు అని చెప్తాను, వీడియో తీస్తా ఉంటే చూడు చూడు అని చెప్తున్నారు. మా వదిన, మా అన్న, మా వదిన అనమాట వీళ్ళు. ఇంకా మనం ఇప్పుడైతే తినేద్దాం. తినేసి పైకి వెళ్ళి గిఫ్ట్ ఇవ్వాలి. గిఫ్ట్ ఇచ్చేసి ఇంటికైతే వెళ్ళిపోదాం. ఇక ఇంటికైతే వచ్చేసిన, గిఫ్ట్ ఇచ్చింది అదంతా కూడా తీయలేదు. ఇంటికైతే వచ్చేసినాము. ఇంటికైతే వచ్చేసి ఇక పిల్లలైతే ఎదురు చూస్తూ ఉన్నారు, మా అమ్మ నాన్న ఇంకా రాలేదని చెప్పేసి. ఇంకా ఇంటికైతే వచ్చేసాం కాబట్టి వ్లాగ్ ఇంతటితో అయిపోతుందన్నమాట. చాలా సపోర్ట్ చేస్తున్నారు మీరు, నాకు మీ సపోర్ట్ అవసరం. ఎందుకంటే మీరు ఎంతోమందిని సపోర్ట్ చేస్తున్నారు యూట్యూబ్లో, మరి మాలాంటి వారికి కూడా మీరు సపోర్ట్ చేయాలి. మీ సపోర్ట్ నాకు అవసరం అన్నమాట. ఇప్పటికే సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ మా వాడైతే ఉన్నాడు, మా చిన్నోడు కూర్చొనే ఉన్నారనమాట. వాళ్ళని తీసుకెళ్ళలేదు, వాళ్ళకు వేరే ఫంక్షన్ ఉంది నాన్న, ఆ ఫంక్షన్కి వెళ్ళేసి వస్తామని చెప్పాను. వాళ్ళనైతే తీసుకెళ్ళలేదు. ఇక వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి మేమైతే ఇద్దరం వెళ్ళాము. మరి మొత్తానికైతే ఇంటికి వచ్చేసాము. పిల్లలు కూడా మేలుకొనే ఉన్నారు. 9:30 అయిపోయింది. మా పెద్దోడు 9:30 పైన అయిపోయింది టైము. ఇది మొత్తానికి ఈరోజు వ్లాగు. మళ్ళీ వచ్చే వ్లాగ్లో కలుద్దాం. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.